నేను చెప్పే పొన్నూరు దగ్గర పాలవాగు, ఏకొండూరు, చీమలపాడు ఆ పాయింట్స్ వచ్చాయి. కొండ మీద నుంచి వచ్చే వరద రెండు కలిసి పాలవాగులు కలిసి అక్కడి నుంచి దాని పేరు పాలవాగు. అది మైలవరం దాకా ట్రావెల్ చేస్తుంది. మైలవరం దాకా ట్రావెల్ చేస్తే పొందుగల అడవుల్లో నుంచి మైలవరం వాగు వచ్చి మళ్ళీ దీన్ని కలుస్తుంది. ఇది రెండు కలిసి ముందుకు వెళ్తా ఉండగానే మళ్ళీ వెలగడం వాగు ఒకటి ఉంది. చీమలపాడు నుంచి మైలవరం వాగు. అదంతా బెండగద్దులే
ఇప్పుడు మీకు షట్టర్స్ అంత ఎత్తులో ఉంది, షట్టర్స్ అంత ఎత్తులో ఉంది. మనకి
ఈ నీళ్ళకి ఆ నీళ్ళకి ఎటువంటి సంబంధం లేదు.
ఒకసారి చూడండి, బుడమేరు మీద వెలగలేరులో ఉన్న రెగ్యులేటర్. దీన్ని రెగ్యులేటర్ అంటారని కూడా జగన్మోహన్ రెడ్డికి తెలియదు.
ఒక్క నిమిషం.
బుడమేరు మీద ఉన్న వెలగలేరు అనే గ్రామంలో బుడమేరు మీద ఉన్న రెగ్యులేటర్, దీన్ని రెగ్యులేటర్ అని అంటారని కూడా జగన్మోహన్ రెడ్డికి తెలియదు. ఈ బుడమేరుని జగన్మోహన్ రెడ్డి అడుగుతూ బుడమేరు నది అని కూడా అన్నాడు. రేపు బుడమేరు ఈ బుడమేరు మీద ఈ రెగ్యులేటర్కి ఉండే షట్టర్స్ 11 షట్టర్స్ చూసుకోండి.
సముద్రం.
1 2 3 4 5 6 7 8 9 10 11. ఈ 11 షట్టర్స్ సాధారణంగా వాటికి టైం, కానీ గత 5 సంవత్సరాలుగా ఈ షట్టర్లు డ్రై అయిపోయినాయి. అంటే జగన్మోహన్ రెడ్డి ఇక్కడేదో ఈ రెగ్యులేటర్ దగ్గర ఆపటం వల్ల కృష్ణానది ఒడ్డునున్న chandrababu naidu గారి ఇల్లు మునక్కుండా ఇదేదో చేశారని జగన్మోహన్ రెడ్డి చెప్తున్నాడు. దానికి దీనికి అసలు ఏం సంబంధం లేదు. సంవత్సరాలుగా వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్నప్పుడు దీన్ని ఏ విధంగా నిర్వహించాలో, ఎలా మెయింటైన్ చేయాలో అలా చేస్తున్నట్లయితే ఈరోజు ఇంత పెద్ద ఉపద్రవం వచ్చుండేది కాదు. పదండి.
వేసిన పాపానికి ఈరోజు మొత్తం ఇది అయిపోయింది.
ఏం చేస్తారు?
జేసీబీలో తట్ట మట్టి కూడా వేసింది లేదబ్బా ఈ వైపు మొత్తం అంతా గ్రావెల్ తోలుకోవడమేగా.
ఇది తవ్వేశారా ఏంటి?
మా దరిద్రాన్ని తగ్గట్టు ఇన్ని
కింద
పై నుంచి వస్తావా?
బుడమేరు డైవర్షన్ ప్రాజెక్టు 1956 ఏప్రిల్ 11వ తారీఖున అప్పుడు పిసిసి అధ్యక్షుడిగా ఉన్న పార్లమెంట్ సభ్యులు అల్లూరి సత్యనారాయణరాజు గారు దీనికి శంకుస్థాపన చేశారు. బుడమేరు డైవర్షన్ ప్రాజెక్టు. వాస్తవానికి బుడమేరు నుండి రైతులకి ఎలాంటి నష్టం జరగకుండా అదే సమయంలో మెట్ట కృష్ణా ప్రాంతంలో, అంటే పశ్చిమ కృష్ణా జిల్లాలో ప్రధానంగా జగ్గయ్యపేట, నందిగామ, తిరువూరు, నూజివీడు వర్గాలు ఉంటాయి, మైలవరం, ఈ 5 నియోజకవర్గాలు ఉంటాయి.
మైలు
వీటిని మెట్ట కృష్ణా అంటారు. అదే దిగువనున్న కృష్ణా జిల్లా డెల్టా. కానీ ఈ మెట్ట కృష్ణాకి నీళ్లు లేకపోవటం వల్ల ఒక నీటి పారుదల ఒక ప్రాజెక్టుని, ఒక మల్టీపర్పస్ సాగునీటి కోసం తాగునీటి కోసం ఒక ప్రాజెక్టుని రూపొందించడానికి 1956 నాటికే ఇక్కడ పైన చూడండి ప్రాంతం, అది గణపవరం. ఆ కనపడే ఆ కొండల ప్రాంతం గణపవరం, మైలవరం నియోజకవర్గం. ఆ గణపవరం కొండల దగ్గర నుంచి ఇటు మైలవరం దగ్గర అనంతవరం అనే కొండలు ఉన్నాయి, అనంతారం.
5 కిలోమీటర్ల పరిధి అండి.
ఈ కొండల మధ్య ఒక రిజర్వాయర్ని రూపకల్పన చేసి ఇప్పుడు ప్రకాశం జిల్లా ప్రకాశం బ్యారేజ్ దగ్గర ఏ రిజర్వాయర్ అయితే ఉందో దానికి దాదాపు 10 రెట్లు నీరు నిల్వ చేయగల సామర్థ్యంతో ఒక రిజర్వాయర్ రూపకల్పన చేస్తే, అప్పట్లో ఆ గణపవరం ప్రాంతం జమీందారైనటువంటి బొల్లారెడ్డి కోటిరెడ్డి, ఆ బొల్లారెడ్డి కోటిరెడ్డి కొడుకు బొల్లారెడ్డి వెంకటేశ్వర రెడ్డి, వాళ్ళకి నీలం సంజీవరెడ్డి గారి దగ్గర ఉన్న పలుకుబడిని ఉపయోగించి ఆ రోజు ఆ రిజర్వాయర్ రూపకల్పన జరగకుండా, నిర్మాణం జరగకుండా అడ్డుకున్నారు. మరి ఆ బొల్లారెడ్డి కోటిరెడ్డి మైలవరం జమీందారు, ఆ గణపవరం జమీందారు, ఆయన కొడుకు బొల్లారెడ్డి వెంకటేశ్వర రెడ్డి. ఆ బొల్లారెడ్డి వెంకటేశ్వర రెడ్డి ఎవరంటే వైఎస్ రాజారెడ్డి వియంకుడు. వైఎస్ రాజారెడ్డి కూతురైన, అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి సోదరైన విమలారెడ్డి భర్త కుటుంబం అది. బొల్లారెడ్డి వెంకటేశ్వర రెడ్డి, విమలారెడ్డి మామగారు. కాబట్టి ఈ బుడమేరు ఈ రోజు ఎంతమందికి ఎంత విషాదాన్ని మిగల్చడంలో వైఎస్ కుటుంబం పాత్ర చాలా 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 ప్రధానమైంది.
షూర్.
ఇది బుడమేరు డైవర్షన్ ప్రాజెక్టు 1956 ఏప్రిల్ 11వ తారీఖున అప్పుడు పిసిసి అధ్యక్షుడిగా ఉన్న పార్లమెంట్ సభ్యులు అల్లూరి సత్యనారాయణరాజు గారు దీనికి శంకుస్థాపన చేశారు. బుడమేరు డైవర్షన్ ప్రాజెక్ట్. వాస్తవానికి బుడమేరు నుండి రైతులకి ఎలాంటి నష్టం జరగకుండా అదే సమయంలో మెట్ట కృష్ణా ప్రాంతంలో, అంటే పశ్చిమ కృష్ణా జిల్లాలో ప్రధానంగా జగ్గయ్యపేట, నందిగామ, తిరువూరు, నూజివీడు నియోజకవర్గాలు ఉంటాయి, మైలవరం, ఈ 5 నియోజకవర్గాలు ఉంటాయి.
మైలవరం.
వీటిని మెట్ట కృష్ణా అంటారు. అదే దిగువనున్న కృష్ణా జిల్లా డెల్టా. కానీ ఈ మెట్ట కృష్ణాకి నీళ్లు లేకపోవటం వల్ల ఒక నీటి పారుదల ఒక ప్రాజెక్టుని, ఒక మల్టీపర్పస్ సాగునీటి కోసం తాగునీటి కోసం ఒక ప్రాజెక్టుని రూపొందించడానికి 1956 నాటికే ఇక్కడ పైన చూడండి, ఆ కనిపించే ఆ కొండల ప్రాంతం అది గణపవరం. ఆ కనపడే ఆ కొండల ప్రాంతం గణపవరం, మైలవరం నియోజకవర్గం.
పైన
ఆ గణపవరం కొండల దగ్గర నుంచి ఇటు మైలవరం దగ్గర అనంతవరం అనే కొండలు ఉన్నాయి, అనంతారం.
అనంతరం.
5 కిలోమీటర్ల పరిధి అండి.
ఈ కొండల మధ్య ఒక రిజర్వాయర్ని రూపకల్పన చేసి ఇప్పుడు ప్రకాశం జిల్లా ప్రకాశం బ్యారేజ్ దగ్గర ఏ రిజర్వాయర్ అయితే ఉందో దానికి దాదాపు 10 రెట్లు నీరు నిల్వ చేయగల సామర్థ్యంతో ఒక రిజర్వాయర్కి రూపకల్పన చేస్తే, అప్పట్లో ఆ గణపవరం ప్రాంతం జమీందారు అయినటువంటి బొల్లారెడ్డి కోటిరెడ్డి, ఆ బొల్లారెడ్డి కోటిరెడ్డి, ఆ బొల్లారెడ్డి కోటిరెడ్డి కొడుకు బొల్లారెడ్డి వెంకటేశ్వర రెడ్డి, వాళ్ళకి నీలం సంజీవ్ రెడ్డి గారి దగ్గర ఉన్న పలుకుబడిని ఉపయోగించి ఆ రోజు ఆ రిజర్వాయర్ రూపకల్పన జరగకుండా, నిర్మాణం జరగకుండా అడ్డుకున్నారు. మరి ఆ బొల్లారెడ్డి కోటిరెడ్డి మైలవరం జమీందారు, ఆ గణపవరం జమీందారు, ఆయన కొడుకు బొల్లారెడ్డి వెంకటేశ్వర రెడ్డి. ఆ బొల్లారెడ్డి వెంకటేశ్వర రెడ్డి ఎవరంటే వైఎస్ రాజారెడ్డి వియంకుడు.
వైఎస్ రాజారెడ్డి కూతురైన, అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి సోదరైన విమలారెడ్డి
మాంగారు తండ్రి అది అది ఇది.
భర్త కుటుంబం అది. బొల్లారెడ్డి వెంకటేశ్వర రెడ్డి విమలారెడ్డి మామగారు. కాబట్టి ఈ బుడమేరు ఈరోజు ఎంతమందికి ఎంత విషాదాన్ని మిగల్చడంలో వైఎస్ కుటుంబం పాత్ర చాలా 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 ప్రధానమైంది.
అది కరెక్ట్ సార్.
అన్నా.